ఏది సత్యం ఏది నిత్యం ఏది శాశ్వతము? ఎండమావుల వెంట పరుగిడు జీవులకు తృష తీరదు. ఏది సత్యం ఏది నిత్యం ఏది శాశ్వతము? ఎండమావుల వెంట పరిగిడు జీవులకు తృష తీరదు. సతులు సుతులును శాశ్వతమ్మని భ్రమసిపోవును గ్రుడ్డి లోకము. సత్తు తొలగిన సతులు సుతులే సరసముండరు తెలుసుకో. ఏది సత్యం ఏది నిత్యం ఏది శాశ్వతము? ఎండమావుల వెంట పరిగిడు జీవులకు తృష తీరదు. కలిమి మిగలదు లేమి నిలువదు కాలమంతొక రీతి నుండదు. వెలుగు నీడలే జీవితాంతము కలలు కావివి తెలుసుకో. కలిమి మిగలదు లేమి నిలువదు కాలమంతొక రీతి నుండదు. వెలుగు నీడలే జీవితాంతము కలలు కావివి తెలుసుకో. ఏది సత్యం ఏది నిత్యం ఏది శాశ్వతము? ఎండమావుల వెంట పరిగిడు జీవులకు తృష తీరదు. కుసుమమున పరిమళము రీతి అసువులుండిన దేహముండును. ఉసురు వీడిన తనువు సుమము విలువ తీరును విలయముందును. కుసుమమున పరిమళము రీతి అసువులుండిన దేహముండును. ఉసురు వీడిన తనువు సుమము విలువ తీరును విలయముందును. ఏది సత్యం ఏది నిత్యం ఏది శాశ్వతము? ఎండమావుల వెంట పరిగిడు జీవులకు తృష తీరదు.